Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈ రోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము రెండో వచనంలోని రెండవ భాగము, పచ్చని కూర వలెనే వాడిపోవుదురు. కూరగాయల మార్కెట్లో తాజాగా కనిపించే ఆకుకూరలు పచ్చగా అప్పుడే వాటిని చేను నుండి తీసుకుని వచ్చినందంతగా చాలా చూడముచ్చటగా కనిపిస్తాయి. వాటి పచ్చదనాన్ని చూసినప్పుడు చూడముచ్చటగా ఉంటుంది. వాటి యొక్క స్వచ్ఛతను బట్టి, పచ్చదనాన్ని బట్టి రెండు మూడు ఆకులు తుంచి నోట్లో వేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా ఆకర్షణీయముగా కనిపించిద్ది. కారణం వాటి పచ్చదనము. వాటి పచ్చదనము చూడముచ్చటగాను ఎంతో ఆకర్షించే విధంగాను ఉన్నందున. అదే కూర ఎండ వేడిమికి వలన లేదా ఏ ఇతర కారణాల వలనైనా వాడిపోతే చాలా అసహ్యంగా కనిపించిద్ది. దానిని పచ్చగా కనిపించే వాటి నుండి వేరు చేస్తారు, తీసి పక్కన పడవేస్తారు, వాటిని వాడరు. వాటిలోని పోషక విలువలు ఇచ్చే సారము లేనందున దానిని ఉపయోగించరు. కొనేవారు కూడా వాటి వైపు దృష్టించరు. చెడ్డవారు, దుష్కార్యములు చేయువారు వారు కనపరిచే అభివృద్ధి గాని సంతోషం గాని అహంకారపూరితమైన వారి క్రియలు శాశ్వతములు కావు. అవి పచ్చని కూరవలే వాడిపోవును. నీతిమంతులు వాటి వైపు చూసి మత్సరపడుట వ్యర్థమే అనే ఈ విషయాన్ని దృఢముగా తెలుపుటకు పచ్చని కూరవలే వాడిపోవుదురు అని లేఖనము చెబుతుంది. దాని పచ్చదనము ఎంతసేపు ఉంటుంది? ఆ పచ్చని కూర వాడిపోయిన తరువాత దాని పరిస్థితి ఏమిటి? దాని విలువ ఏమిటి? ఈ విధముగానే ఈ లోకములో మనకు కనబడే అందము, సౌందర్యము సమస్తము పచ్చని కూర వలె వాడిపోయిద్ది. అశాశ్వతమైన ఈ లోకములో ఉన్నవి ప్రేమించుట, వాటి కోసము పాపము చేయుట, దేవునిని కాదని నిత్య జీవాన్ని త్రోసిపుచ్చుట అజ్ఞానమే. చెడ్డ పనులు చేయుచు విచ్చలవిడిగా పాపపు జీవితాన్ని జీవిస్తూ దుష్కార్యములు చేయుచు ఇతరులను దుఃఖపెట్టే జీవితము, ఇతరులను బాధించుట ద్వారా వారు సుఖపడుతుంటే వారి ఆ ఆనందం వాడిపోయే పచ్చని కూర లాంటిదే అనే ఈ సత్యమును నిజంగా నమ్మితే ఎట్టి పరిస్థితులలోనూ వారిని చూసి మత్సరపడరు. మత్సరపడి దేవునికి గాని కలిగి ఉన్న రక్షణానందంకు గాని దూరం అవ్వరు, వాటిని కోల్పోరు. చాలా మంది తాత్కాలికమైన సంతోషానికి అలవాటు పడి పాపము చేసి పాపములోనే జీవించేవారు ఉన్నారు. తాత్కాలికమైన ఆనందం కోసం శాశ్వతమైన ఆనందాన్ని అనుగ్రహించు దేవునిని దూరం చేసుకునేవారు ఈ నిజాన్ని గుర్తించాలి. తాత్కాలికమైన ఆ సంతోషము, ఆనందము పచ్చని కూరవలే వాడిపోవును. ఈ తాత్కాలికమైన సుఖానికి అలవాటు పడేవారందరూ వాడిపోవుదురు పచ్చని కూరవలనే. ఒక మనిషి బెత్లెహేములో నివసిస్తున్నాడు. ఎత్తైన స్థలములో ఉన్నాడు. ఎవరైతే ఎత్తైన స్థలములో ఉంటారో అట్టి వారికి క్రింద ఉన్నవన్నీ కనిపిస్తాయి. అదే క్రిందే అతను ఉంటే అతనికి ఏమీ కనిపించవు. అయితే బెత్లెహేములోని ఎత్తైన స్థలములో ఉన్న ఈ వ్యక్తికి కింద ఉన్న యెరికో పట్టణం కనిపించింది. అది పచ్చని కూరవలనే వాడిపోయే ప్రదేశము, స్థలము. ఇతను దేవునిని ప్రేమిస్తూ దేవుని మందిరములో పరిశుద్ధులతో వారి ఆత్మ సంబంధమైన ఆనందములో ఉంటుండగా యెరికోని చూసి ఆ వ్యక్తి ఎత్తైన స్థలములో ఉన్న తను దిగి యెరికో పట్టణమునకు ప్రయాణమై పోవుచుండగా ఆ యెరికో పట్టణములో ఉన్న దొంగలు వచ్చి పట్టుకొని బట్టలు దొంగిలించి చాలా బాగా కొట్టి చాలా గాయాలతో వస్త్రహీనుడిగా చేసి కొరప్రాణంతో రోడ్డు పక్కన అతనిని పడవేశారు. పచ్చని కూరవలనే వాడిపోయే ఆ పట్టణాన్ని ప్రేమించి మచ్చరపడ్డ ఆ బెత్లెహేము వాసికి ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి కలిగిందో ఆలోచన చేయాలి. బెత్లెహేములో ఉన్నటువంటి నీవు యెరికోలో ఉన్నటువంటి పచ్చదనం వైపు దృష్టి నిలిపితే ప్రమాదకరమైనటువంటి పరిస్థితే. అందుకే లేఖనము హెచ్చరిస్తుంది, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదకుడి అని. పచ్చని ఆకువలే వాడిపోవుదురని దావీదు రాసిన లోతైన భావాన్ని రేపటి శుభోదయములో ఆత్మీయ ఆహారంగా స్వీకరిద్దాం. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. ఈరోజు మా జీవితంలో ఏం చేయాలని మీ చిత్తములో ఉన్నదో దానిని మాత్రమే జరిగించమని సమస్త మహిమ మీ నామమునికి ఆరోపిస్తూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.